దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తం హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం. ఆయన ప్రజలైన ఇశ్రాయేలీలను ప్రవక్త అయిన హోషేయ దేవుని మాటలు ప్రకటిస్తున్న కాలంలో ఏ విధము చేతనైనను వారు దేవుని వైపు తిరిగి దేవుని యొక్క క్షేమాన్ని వారు రుచి చూడాలని, దైవ మార్గములో వారు పయనించాలని ఒక గొప్ప ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. ప్రతి దైవజనుడు కూడా వారికి అప్పగించబడినటువంటి సంఘం లేకపోతే ప్రజలు దైవ నీతిలో బ్రతకాలనే ఒక ఆరాటం, తాపత్రయం కలిగి ఉంటారు. అదే విధానంలో హోషేయ కూడా ఉన్నారు. ప్రజలందరూ దేవునికి విరోధమై దేవునికి నచ్చని విధానంలో తిరుగుతూ దైవ మార్గాన్ని విడిచి విగ్రహాలను పూజిస్తూ ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ పాపాన్ని కలిగి ఉండి ఉన్నప్పుడు బహువేదన కలిగి దైవజనుడు వారి పట్ల బహుశ్రద్ధతో దేవుని మాటలను ప్రకటించాడు. వాళ్ళు కలిగినటువంటి స్థితి, వారి పట్ల దైవజనుడు కలిగిన వేదన ఏ విధంగానైనా సరే వారు దేవుని మార్గంలో నడిపించబడాలని ఒక తాపత్రయం కలిగి ఉన్నాడు. వారు పాపాలు ఏ కాలంలోనైనా ఎక్కడైనా ఉన్న వారందరికీ కూడా నాశనాన్ని, కీడును తెచ్చి దేవునికి దూరం చేసేశాయి. అందుకనే వారు పాపాల కారణంగా నాశనం అయిపోయారు, కూలిపోయారు. అందుకే మరలా వారు దేవుని వైపు తిరగాలి అనే ఒక మంచి ఉద్దేశం చేత హోషేయ ఈ మాటలు వారికి తెలియచేస్తూ ఏమని ప్రార్థించాలో కూడా చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు ప్రార్థించడం మరిచారు, దేవుణ్ణి పూర్తిగా విడిచిపెట్టేశారు, దైవ మార్గానికి పూర్తి విరోధమైపోయారు. కనుక మిమ్మల్ని దేవుడు క్షమించాలి అని అంటే ఎలాగూ ప్రార్థన చేయండి అని ప్రార్థన కూడా చెప్తున్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించండి. దేవునికి దూరం అయిపోయావా? భక్తిని కోల్పోయావా? కేవలము ఏదో మందిరానికి వెళ్ళడమో, లేకపోతే వాక్యాన్ని చదువుకోవడమో, లేకపోతే వ్యక్తిగతంగా నేను బాగానే పరిశుద్ధంగా ఉన్నాను అని అనుకోవడమో నువ్వు చేస్తూ ఉంటే ఈరోజు ఈ విషయాన్ని గమనించు. తాత్కాలికమైన వ్యక్తిగా ఉండకూడదు. ఖచ్చితంగా ప్రార్థనా జీవితాన్ని అలవరుచుకొని బ్రతకాలి. ప్రార్థన లేకపోతే ఒక భక్తుడు చెప్తాడు, దీపము వెలగాలంటే ఎట్టి విధంగా నూనె అవసరమో అలాగూ ప్రతి క్రైస్తవుడికి ప్రార్థన బ్రతకటానికి అవసరము అన్నాడు. మరి ఈ రోజున నువ్వు బ్రతకటానికి శరీరానికి కావలసిన ఆహారాన్ని, కావలసిన నీటిని తీసుకుంటున్నావు. మరి ఆత్మ ఎదగటానికి కావలసినటువంటి ప్రార్థన జీవితాన్ని నువ్వు కలిగి ఉండకపోతే ఎలాగునా? అందుకే ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. ఏమని మాటలు సిద్ధపరుస్తున్నాడు, ఏమని ప్రార్థన చేయమని చెప్తున్నాడు అని అంటే, అయ్యా మా పాపాలను క్షమించు, మేము పశ్చాత్తాపడుతున్నాము, మమ్మల్ని మన్నించు, మమ్మలను అంగీకరించు, మేము మీకు వ్యతిరేకమైన జీవితాన్ని జీవించాం, అయితే ఈరోజు పశ్చాత్తాపడుతున్నాం, మా పాపములను క్షమించి మా పాపములను పరిహరించు. ఇక మీదట మేము ఎలాగుంటామనంటే, మేము బలులు ఇవ్వటానికై గొర్రెలను, మేకలను, ఎద్దులను మీకు బలిచ్చాం. అవి కాదు, ఇక మీదట మీకు ఇష్టమైనటువంటి స్తుతి, మా పెదవుల నుండి వచ్చే స్తుతి నీకు సమర్పించుకుంటామయ్యా, నిత్యము మిమ్మలను స్తుతిస్తాము అంటూ అతను ఈ విషయాలను మీరు పలకండి ఇలాగ అని చెప్తున్నాడు. దేవునికి స్తుతి యాగం అంటే చాలా ఇష్టం. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఆ మాట మనకు కనపడుతుంది. ఎల్లప్పుడూ కూడా ఆయన ద్వారా దేవునికి మనం స్తుతి యాగం అర్పించవలసిన వారమై ఉన్నాము. అది మనకి ఆశీర్వాదకరం. కనుక ఈ స్తుతిని మేము ఇస్తాము అని చెప్పండి. రెండోది, అష్షూరు దేశస్థులు మమ్మల్ని రక్షించలేరు అని కూడా మీరు ఒప్పుకోండి. మీరు ఇంతకుముందు అష్షూరీయుల చెంతకు వెళ్ళిపోయారు, వారి సహాయాన్ని కోరారు, మాకు మీరు మాకు అండగా ఉండండి అని వారిని కోరుకున్నారు.
మేము అష్షూరీయుల దగ్గరికి వెళ్ళి వారి సహాయాన్ని కోరుకోమయ్యా, మేము వారి మీద నమ్మకం పెట్టుకోము, నిజ దేవుడవు నీవే, నీ మీదే మేము నమ్మకం పెట్టుకుంటాం. వారు అనుసరించిన దేవతలను, వారు అనుసరించిన విగ్రహాలను మేమేదో నమ్మకాన్ని పెట్టుకుని ఉండి మీకు దూరం అయిపోయాం. మేము మనుషుల సహాయం కానీ విగ్రహ సంబంధమైన సహాయం కానీ కోరము నాయన, నీ సహాయమే మేము కోరుకుంటామని చెప్పండి అని దైవ సేవకుడు చెప్తున్నాడు. అలాగున ఈ మేము నీకు అప్పగించుకుంటున్నామని చెప్పండి. అంత మాత్రమే కాదు, మేము గుర్రము లెక్కమని చెప్పండి. వారు ఇంతకు ముందు గుర్రములెక్కు తిరుగుతూ గర్వాంధులైపోయారు కనుక మేము గర్వాన్ని విడిచిపెడుతున్నాము అని ప్రభు దగ్గర ఒప్పుకోండి అని అంటున్నాడు. అంత మాత్రమే కాదు, మీరే మాకు దేవుడు, మా చేతి పని మీద మేము ఇంతకు ముందు నమ్మకం పెట్టుకుని మా దేవుడు మా చేతి పని అనుకున్నాం, మా చేతుల కష్టార్జితం అనుకున్నాం, మేము కష్టపడమే మాకు తెలుసు, ఆ కష్టం వల్ల వచ్చిన సొమ్మే మా దేవుడు అనుకున్నాం. మేము ధనం మీద నమ్మకం పెట్టం ప్రభువా, నీ మీదే నమ్మకం పెట్టుకుంటామని చెప్పండి అని అంటున్నాడు. నిజమే, ఈరోజు చాలా మంది ఎలా ఉన్నారంటే, మా చేతుల కష్టాన్ని మేము నమ్ముకుంటున్నాము అని చెప్తున్నారు. పని దేవుడైపోయాడు, దేవుడు పక్కకు పెట్టేస్తున్నారు, పని ధనం దేవుడు అని అనుకుంటున్నారు. ఆదివారం మందిరాన్ని విడిచిపెడుతున్నారు. దేవుని సన్నిధిలో గడపాల్సిన సమయము ఉద్యోగంలోనో పనుల్లోనో ధన సంబంధమైన ఆలోచనల చేత నింపబడి ఉన్నారే తప్ప దేవునిని దేవునిగా గనపరచలేకపోతున్నారు. ఈరోజు హోషేయ ప్రజలకి ఏం చెప్తున్నాడనంటే, మా పని కాదు మాకు, నీవే మాకు దేవుడు అని చెప్పమంటున్నాడు. దేవుని దయ వలన తప్ప మనుషుడు ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా ఏమీ ప్రయోజనము లేదు. మరి దీవించవలసిన దేవుడే, సమృద్ధిని ఇవ్వవలసిన దేవుడే మాకు వద్దు అనుకుంటే మరి ఆ దేవుని వలన ఏమి ప్రతిఫలము పొందుకుంటావు? కాబట్టి వారు ప్రార్థన చేయవలసిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నిత్యము మన నోటంట స్తుతి కావాలి. మనం ఎవరి మీదో ఆధారపడి వారు మాకు ఉన్నారులే అని అనుకోవడం విడిచిపెట్టాలి. మూడవది, చేతుల కష్టార్జితాన్ని నమ్ముకోవద్దు, దేవుని మీద విశ్వాసం ఉంచాలి, దైవ సన్నిధిని విడిచిపెట్టకూడదు. ఇంకా ఎలా చెప్పమంటున్నాడు, తండ్రి లేని వారి ఎడల వాత్సల్యం చూపుతావు కదా, మేము తండ్రి లేని దిక్కుమాలోళ్ళమి, మా మీద వాత్సల్యము చూపించు ప్రభువా అని ప్రార్థన చేయమంటున్నాడు. దేవుడికి తండ్రి లేని వారైనా విధవరాండ్రులైనా బహు ప్రీతి, వారిని వెంటనే అక్కడి నుంచి చేసుకుంటాడు. వాళ్ళని ఏమని ప్రార్థన చేయమంటున్నాడు అంటే, మేము తండ్రి లేని వాళ్ళుగా ఉన్నాం, తండ్రి అంటే నువ్వే, నిన్ను విడిచి మేము బతికాం, తండ్రి లేని దిక్కుమాలోళ్ళ ఉన్నాం మేము, మమ్మల్ని చేర్చుకో అని ప్రార్థన చేయమన్నాడు. ఆయన దిక్కుమాలోళ్ళని సేరదీసే దేవుడు అని దైవజనుడు గమనించాడు గనుక ఇటువంటి ప్రార్థన చేయమంటున్నాడు. మరి ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ ప్రార్థనకు జవాబును దయచేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, మీరు చెడిపోకుండానట్లుగా, నాశనమైపోకుండానట్లుగా, మరలా నా వైపు తిరుగునట్లుగా నేను తప్పకుండా మీ పట్ల కార్యాలని చేస్తానంటున్నాడు. రెండు మూడు వచనాల్లో ఉన్నట్లు ప్రార్థన చేస్తే వారి మాటలు విని వారికి మునుపున్న క్షేమాన్ని తిరిగి ఇస్తాడు అని ప్రవక్త చెప్పారు. అటు విధంగానే వారు అట్టి ప్రార్థన చేశారు. ఐదు ఏడు వచనాలు మనం చూస్తే ఐదు ఆరు ఏడు వచనాల్లో ఈ స్థితిని గురించి చక్కగా రాయబడింది. ఎంత అద్భుతంగా వర్ణిస్తూ ఉన్నాడనంటే, ఇదిగో మళ్ళీ మిమ్మల్ని మనస్ఫూర్తిగా నా దగ్గర తీసుకుంటాను, మీ యొక్క గుణగణాలన్నీ సరి చేసుకుంటాను, మీ మీద కోపాన్ని నేను విడిచిపెడుతున్నాను అని చెప్తూ చెట్టుకు మంచు ఉన్నట్లు నేను మీకుంటాను అన్నాడు. ఇక్కడ అతడు అనగా ఇశ్రాయేలు, ఇశ్రాయేలు అనగా ఇశ్రాయేలు జనాంగం అంతటికి ఆ మాట వర్తిస్తుంది. అంటున్నాడు, నేను ఇశ్రాయేలు జనాంగం అంతటికీ చెట్టుకు మంచు ఎలాగైతే అతుక్కుపోతుందో అలాగ నేను అంటుకొని ఉంటాను అని. ఎంత అద్భుతమైన విషయం అంటే, మిమ్మల్ని నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టను. ఈ మంచు అనగానే దైవ దీవెనలకు గుర్తు. మీకు ఎప్పుడు కూడా నా దీవెనలు ఉంటాయి అంటున్నాడు. తామర పుష్పం పెరిగినట్లట పెరుగుతావు అని చెప్తున్నాడు. తామర పుష్పం నీటిలో వేయబడిన కొన్ని దినాలకే విస్తారముగా పెరిగిపోతుంది. చిన్న దుంప పడితే చాలు, అతి తక్కువ కాలంలో ఆ కాలువైనా చెరువైనా బావైనా అలమటించేసుకొని అదంతా కూడా నింపబడిపోతుంది. అలాగే విస్తారంగా నువ్వు అభివృద్ధి చెందుతావు అని అంటున్నాడు. నువ్వు పాపం ఒప్పుకున్నప్పుడు, ప్రభు వైపు తిరిగినప్పుడు, ఆయన స్తుతించగలిగినప్పుడు, నీ హృదయంలో దేవునికి చోటిచ్చి పని మీద మనసును కాక దేవుని మీద మనసుచ్చి దైవ సన్నిధిని విడిచిపెట్టకుండా ఉండగలిగి ఉంటే ఈ మాటలన్నీ నీకే జరుగుతాయి. ఆయన నీతో ఉంటాడు. తామర పుష్పం ఎదిగినట్లుగా విస్తారంగా అభివృద్ధి చెందుతావు. లెబానోను ఎత్తు విధంగానైతే ఆ పర్వతాల మీద లెబానోను వృక్షాలు ఎదుగుతాయో అలాగున్న పర్వతాల్లో కూడా వేళ్ళు దిగిపోయేటట్లుగా బలంగా మిమ్మల్ని ఉంచుతానంటున్నాడు. అంత మాత్రమే కాదు, అతని తల పైకెత్తుతాను అంటున్నాడు. అంటే అందరూ చూసేలాగా ఎత్తైనటువంటి స్థానాన్ని, స్థితిని ఇస్తానని ప్రభు చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఒలీవ చెట్టుకు కలిగిన సౌందర్యం, ఒలీవ చెట్టు చాలా సౌందర్యంగా ఉంటది. ఆ సౌందర్యాన్ని మేము ఇస్తానంటున్నాడు. అంత మాత్రమే కాదు, లెబానోను పర్వతం మీదట అద్భుతమైనటువంటి పుష్పాలు పూసి ఉన్నాయట. లెబానోను పర్వతం అంతా కూడా విస్తారమైనటువంటి పువ్వులతో నింపబడి ఉంటాయి. అవన్నీ కూడా విస్తారమైనటువంటి పుష్పములు కాసేటువంటి మొక్కలున్నాయి అక్కడ. ఆ లెబానోను పర్వతం నుంచి విస్తారమైన సువాసన వెదజల్లబడుతుంటది. అలాగున లెబానోను పర్వతాన్ని చూడడానికట ప్రజలు నిత్యము వెళ్తారట. అది చూడదగినటువంటి ప్రదేశం. అలాగున నేను సువాసన మీకు వెదజల్లేలాగా చేస్తానంటున్నాడు. అతను నీడ అనేక మందికి క్షేమాన్ని ఇచ్చేదిగా ఉంటది. వారు కలిగినటువంటి ఆహారం సమృద్ధిగా ఉంటది. వారికి త్రాగవలసినటువంటి వాటిని నేను సమృద్ధిగా ఇస్తాను. వారికి ఎప్పుడు కూడా సమృద్ధి ఉంటుంది అని ప్రభువారు తెలియచేస్తున్నారు. ఎప్పుడైతే పాపాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపడి చెడుతనాన్ని విడిచిపెట్టి దైవ మార్గంలో నువ్వు నడిచేవో, దేవుడు తప్పకుండా నీ జీవితాన్ని ఇలాగా ఫలభరితమైన పరిస్థితి, సువాసన కలిగిన పరిస్థితి ఇస్తానంటున్నాడు. మరి నీ పాపం ఒప్పుకోవడమే ఆలస్యం, నీ చెడుతనానికి దూరంగా ఉండడం ఆలస్యం, దైవ మార్గంలో నడవడం ఆలస్యం. ఇక మీదట మా పనో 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 అని పని మీద పడక దేవుని సన్నిధిలో గడపడమే ఆలస్యం. ఆలస్యం నీదే, కానీ కార్యాలు జరగడం మాత్రం దేవుడు ఎప్పుడు ఆలస్యము చెయ్యడు, ఆలస్యము జరగ నీయడు. కనుక దైవ మార్గంలో నడవటానికి మిమ్మలను మీరు దేవునికి సమర్పించుకోండి అని అంటున్నాడు. ఎఫ్రాయిము ప్రాంత ప్రజలు ఇంకా ఎలాగున్నారు అని అంటే, దైవ మార్గాన్ని విడిచి ఆయన సన్నిధిలో నడుచుకోవలసిన వారు ఒక దినాన్న ఈ మాటలు చెప్తారు. దేవుడు వారికి తోడుగుండి క్షేమం ఇచ్చి మేలుతో నింపినప్పుడు ఇక మాకు విగ్రహాలతో పనేమి లేదు అని చెప్పేటట్లుగా నేను వారి ప్రార్థనకు జవాబిస్తాను, వారి పట్ల దయ చూపిస్తాను, నేను వారిని సరళ వృక్షంలాగా మార్చేస్తాను. వాళ్ళకి నేను ఎంత ఫలభరితమైన జీవితం ఇస్తానో అంటే వారు ఊహించలేని గొప్ప ఫలాన్ని వారికి కలుగు చేస్తాను. నా వలన వారు ఫలం పొందేలాగా చేస్తాను. దేవుడే మాకు ఆధారము అనేటట్లుగా నేను చేస్తాను. ఆధ్యాత్మికంగా ఫలవంతమైన జీవితాన్ని నేను వారికి ఇస్తాను అని చెప్తున్నాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో మనం చదివితే, ఇదిగో నాలో నిలిచి ఉంటే మీరు బహుగా ఫలిస్తారని చెప్పిన యేసు ప్రభు మాట వీరి జీవితంలో నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది? గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడవ వచనాల్లో ఆత్మ ఫలాలను గురించి చెప్తాడు అక్కడ. అంటే వీరు ఆత్మీయంగా కూడా ఫలించబోతున్నారు. నువ్వు దేవునిలో గనక ఉండగలిగితే, దేవుని వైపు గనక తిరగలిగితే దేవుడు నిన్నేం చేస్తాడంటే శారీరకంగా ఆత్మీయంగా ఫలములు ఫలించే స్థితికి నడిపిస్తాడు. మరి ఎంతకాలం ఫలములు లేని జీవితాన్ని జీవిస్తావు? ఇక మీదటి నుంచైనా దైవ భయము భక్తి కలిగి ఫలములు ఫలించగలిగిన యోగ్యత, ధన్యత స్థితిని పొందుకోవటానికై నిన్ను నీవు సిద్ధపరచుకో. ఈ విషయాన్ని జ్ఞానం కలిగిన వారు గమనిస్తారు, బుద్ధి కలిగిన వారు గమనిస్తారు. దేవుని మార్గాలు చక్కవని, నీతిమంతులు అందులో నడుచుకుంటున్నారని అందరికీ అర్థమైపోతుంది. ఈ రోజున నువ్వు దేవుని మార్గంలో గనక నడిస్తే, దైవ చిత్తాన్ని గనక వెంబడించి ఉండగలిగితే, నువ్వు అనుసరించి నడుస్తున్న దేవుని యొక్క నీతి, పరిశుద్ధత అనేక మందికి అర్థమయ్యేలాగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఇంతకాలం దేవుని విడిచిపెట్టి సరిగ్గా దైవ మార్గాన్ని అనుసరించక, నాకు ఎవరి వలన మేలు కలుగుతుంది, ఎవరో నాకు సహాయం చేస్తారు, నాకు క్షేమాభివృద్ధి కలుగుతుంది, నేను మేలుకరమైన పరిస్థితులను చూస్తాను అని నీకు ఇష్టం వచ్చిన ఆలోచనలో వెళ్ళిపోక, దేవుని కొరకై బ్రతకడం ప్రారంభించు. నీ పనిని నువ్వు ప్రాముఖ్యమని ఎంచుకోవద్దు, దేవుని సన్నిధిలో గడపడం ప్రాముఖ్యమని ఎంచుకో. నీవు తినడం గురించి ఆలోచన చేయడం కాదు, ఆ నోటిలో ఉన్నటువంటి దైవికమైన మాటలు స్తుతి రూపంలో బయటికి రావడానికి ప్రయత్నం చేయి. నువ్వేమి కలిగి ఉన్నా, ఎంత కలిగి ఉన్నా గర్వం కలిగి ఉండకో. దేవుని సన్నిధిలో విధేయత కలిగి ఉండు. దేవుడు తప్పకుండా నిన్ను ఒక దీవెనకరమైన వ్యక్తిగా చేస్తాడు. హోషేయ చెప్పాడు కదా తన ప్రజలకు ఇలాంటి ప్రార్థన చేయాలని. అలాగున దేవుని వైపు తిరిగేటువంటి మనస్సుతో ప్రార్థన చేయి. దైవజనునికి ఎంత భారం అర్థమైందండి. ప్రజలు నాశనం అయిపోకూడదని, దేవునికి దూరం అయిపోకూడదని, దేవుని వల్ల ఏ రకమైన కీడు బాధ అనుభవించకూడదు అని బహుగా ప్రయాసపడుతూ ఇలాగ ప్రార్థన చేయండి అని ప్రార్థన కూడా నేర్పిస్తున్న ఒక గొప్ప దైవజనుడు హోషేయ. తన మాటలు ప్రారంభం నుంచి ముగింపు వరకు ఒకటే చెప్తున్నారు, మీ పాపములు ఒప్పుకోండి, మీ పాపములు కారణంగానే మీ జీవితాలు ఇలా ఉన్నాయి, ఒప్పుకొని విడిచిపెట్టగలిగితే మీ జీవితాలు ధన్యంగా ఉంటాయని చెప్పాడు. చివరికి వాళ్ళందరూ ప్రార్థన చేశారు, ఒప్పుకున్నారు. దేవుడు వాళ్ళకు వాగ్దానం చేస్తున్నాడు, నేను మీతోనే ఉంటాను, మీకు క్షమాభివృద్ధిని కలుగజేస్తాను, మీరు అనేక మందికి దీవెనకరంగా ఉంటారు, మంచి సువాసన కలిగిన వారిగా మారిపోతారని. కనుక అలాగున మీరు కూడా ఉండాలని దైవజనుడిగా మనసారా కోరుకుంటున్నాను. అట్టి కృప మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.